అందరికీ నమస్కారం. Welcome to Vignaan three V. అయితే మనకి గణేష్ ఉత్సవాలు అయిపోయిన తర్వాత మనకి దేవి శరన్నవరాత్రులు వస్తాయి కదా, అంటే అమ్మవారి నవరాత్రులు. అయితే ఈ అమ్మవారి నవరాత్రులకు సంబంధించి మండపాలు నిర్వహణ చేసే వాళ్ళకి ఆ మండపాలన్నీ కూడా ధర్మపరంగా ఉండాలి. మన ఆనందానికి, మన సంతోషానికి తగ్గట్టు మన మండపాన్ని ఇష్టం వచ్చినట్టు చేయొద్దు. ఈ దేవి శరన్నవరాత్రులు పవిత్రంగా మనం జరుపుకోవాలి. ఆ మండపాలని గణేష్ మండపాలలాగా ఇష్టానుసారం అక్కడ రకరకాల పాటలు పెట్టడము, లేదా ఆధ్యాత్మికత భక్తిభావం కనిపించకుండా ఏదో ఆట కోసం ఆనందం కోసం నిర్వహణ చేసినట్టు మాత్రం అస్సలు ఉండకూడదు. అటువంటివి ఉండకూడదు. ఏ విధంగా మా మండపాన్ని నియమాలు పెట్టుకొని మంచిగా పవిత్రంగా అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు, అమ్మవారిని మంచిగా పూజించవచ్చు అని చెప్పేసి కొన్ని విషయాలు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఈరోజు నాలుగు రోజులు ఉండి పోయేవాళ్ళం, కానీ ధర్మం ఎప్పటికి ఉండేది. ఆ ధర్మము ఆ మండపం దగ్గర ఉట్టిపడాలి, అంటే ధర్మాచరణలో ముందుండాలి. అంటే ఎగ్జాంపుల్, ధర్మాచరణ అంటే ఏమిటంటే ఖచ్చితంగా మండపం యువకులు ఉదయాన్నే తొందరగా లేచి మండపాన్ని శుభ్రం చేసి అక్కడ మంచిగా సువాసన వచ్చి అగరబత్తులు వెలిగించి వచ్చిపోయే భక్తులకి ఉదయాన్నే మండపాన్ని శుభ్రంగా పవిత్రంగా మంచి సువాసనతో ఉట్టిపడేటట్టు కనిపించాలి. అది ధర్మము. అట్లాగే అక్కడ దేవుని పాటలు మాత్రమే, భక్తి పాటలు మాత్రమే పెట్టాలి. రకరకాల పాటలు ఉదయాన్నే ఇష్టానుసారము మొబైల్లో ఏది పడితే అది పెట్టకుండా వినసొంపుగా భక్తిభావము నిర్మాణం చేసేటటువంటి పాటలు ఏవైనా పెట్టవచ్చు. ఇటువంటివి ధర్మాచరణ అన్నట్టు. కాబట్టి అట్లా మండపం దగ్గర పాటించాల్సినటువంటి నియమాలు ఏమున్నాయో కొన్ని మీకు తెలియజేస్తా. ఆ నియమాలు మన మండపం దగ్గర ఇంప్లిమెంటేషన్ చేసి మన మండపాలని, మన అమ్మవారి నవరాత్రులని పవిత్రంగా జరుపుకొని సనాతన హిందూ ధర్మానికి సంబంధించిన సంప్రదాయాన్ని, సంస్కృతిని పాడు కాకుండా రక్షించడం మన బాధ్యత. కాబట్టి అటువంటి నియమాలు ఏమున్నాయో ఆ నియమాలు మీకు అందిస్తా. ఏ మండపం వాళ్ళు దాన్ని ఆచరించాలి, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడేటట్టే మన పండుగలు ఉండాలి అని మనసులో నింపుకొని ఆ నియమాలను పాటిస్తూ మండపాన్ని నిర్వహణ చేస్తే చాలా బాగుంటుంది. ఆ మండపానికి సంబంధించినటువంటి నియమాలు ఒకసారి మనం చూద్దాము. ఆ మండపానికి సంబంధించినటువంటి నియమాలు చాలా నియమాలు ఉన్నాయి. అయితే టకటక చెప్పేస్తా. మండపంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ నుదుటన బొట్టు పెట్టుకోవాలి. ఒకటి మండపంలోకి ఎవరైనా వస్తే వాళ్ళకి మొదటగా బొట్టు పెట్టుకోమని చెప్పాలి. కాబట్టి మరి వాళ్ళు బొట్టు పెట్టుకోమంటే వాళ్ళు నేరుగా బొట్టు పెట్టుకోవడము జరుగుతుంది. అయితే అక్కడ బొట్టు ఉండాలి కదా. కాబట్టి మండపం ఎంట్రన్స్లో మట్టి చిప్పలు, ప్లాస్టిక్ దానిలో కాకుండా రెండు మట్టి చిప్పలు ఎక్స్ట్రా తీసుకొచ్చి దానిలో పసుపు, గంధము, కుంకుమ అట్లా పెట్టండి. కేవలం బొట్టు కోసమే కాబట్టి ఇంత గంధము, కుంకుమ రెండు చిప్పలలో వేసి మండపం ఎంట్రన్స్లో అంటే రాగానే బొట్టు పెట్టుకునేటట్టు అది చూడంగానే అర్థం అయిపోవాలి. అట్లా మండపం దగ్గర పెట్టాలి. అట్లాగే మండపం ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి మండపం ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయాన్నే పూజ అనంతరం తర్వాత మండపంలో ఏ ప్లాస్టిక్ కవర్స్ కానీ ఇతరత్ర ఏమి ఉండకుండా చూసుకోవాలి. ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లాగే ఖచ్చితంగా ఆరు దాటనివ్వకుండానే భక్తి పాటలు ఉదయం అలాగే సాయంత్రం పెట్టాలి. కాబట్టి ఉదయము ఏడు గంటలకు ఎనిమిది గంటలకు పెట్టడం కాకుండా ఈ తొమ్మిది పది రోజులంతా కూడా ఒక క్రమశిక్షణతో ఖచ్చితంగా ఉదయం ఇక్కడ ఐదున్నరకి ఆరు గంటలకు ఉదయం ఖచ్చితంగా భక్తి పాటలు పెడతారు అని చెప్పేసి భక్తులకి కూడా అర్థం అవ్వాలి. ఆ భక్తి పాటలు వింటే స్నానం చేసుకొని వచ్చి మండపానికి వచ్చి మొక్కేటట్టు ఉండాలి. అట్లాగే అవసరమైతే భగవద్గీత కూడా పెట్టాలి. కాబట్టి అవసరమైతే భగవద్గీత కూడా పెట్టండి. ఇప్పుడు ఆర్పి పట్నాయక్ గారు మంచిగా అర్థవంతంగా, అంటే కేవలం అర్థం అర్థంతోనే మంచిగా ఆడియో పెట్టడం జరిగింది. అటువంటి ఉదయం కొద్దిసేపు ఒక పదిహేను నిమిషాలు అట్లా ప్లే చేసి తర్వాత భక్తి పాటలు పెట్టండి. అలాగే మండపం శుభ్రం చేశాక సువాసన గల మంచి అగరబత్తులు వెలిగించాలి. కాబట్టి మండపం శుభ్రం చేసిన తర్వాత అక్కడ మండపంకి ఎవరైనా భక్తులు వచ్చినా మనము అక్కడ ఉన్న మంచి సువాసన అనేది మంచిగా వాసన రావాలి వచ్చినటువంటి భక్తులకి. ఆ వాసనతోటి వారి మనసు ఒక భక్తి భావంలో వెళ్ళేటట్టు ఉండాలి. కాబట్టి అక్కడ మండపం యువకులు ఐదు మంది ఉంటే ఒక ముగ్గురు శుభ్రం చేస్తున్నా ఇద్దరిని స్నానం చేసి రమ్మని చెప్పాలి. ఈ శుభ్రం అయ్యే వరకు వాళ్ళు స్నానం చేసి వస్తారు. వాళ్ళు స్నానం చేసి వచ్చిన వెంటనే అక్కడ అమ్మవారికి అగరబత్తులు వెలిగించడం జరుగుతుంది, అక్కడ అమ్మవారికి చూపించడం జరుగుతుంది. అట్లాగే మండపంలో ఎవరు కూడా ఆరు వరకు నిద్రించకూడదు. ఈ గణేష్ మండపాల్లో ఉదయం ఎవరు వచ్చి మొక్కుతారులే, సాయంత్రం కదా పూజ అని చెప్పేసి పొద్దుఎక్కేదాకా పడుకుంటున్నారు. అంటే ఏడు ఎనిమిది దాకా కటన్ కట్టి పడుకుంటున్నారు. ఆ పరుబట్టల కన్నే నిద్ర కన్నే దేవుని ముందరనే ఇష్టానుసారం చేస్తున్నారు. అట్లా అమ్మవారి నవరాత్రుల దగ్గర కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఐదున్నరకి లేదా ఆరు లోపల లేవాలి, ఖచ్చితంగా లేవాలి. మండపాన్ని శుభ్రం చేసి ఉండాలి. వచ్చే భక్తులకి అమ్మవారి దర్శనం అయ్యేటట్టు చేయాలి తప్ప మీ నిద్రముఖం దర్శనం అయ్యేటట్టు చేయొద్దు. అట్లాగే ఒకరు శుభ్రం చేస్తుంటే ఇంకొకరు స్నానం చేసి రావాలి. ఇది ఆల్రెడీ చెప్పేసిన. నిన్నటి పూలు నైవేద్యాలు కొట్టిన కొబ్బరికాయలు తీయాలి. అంటే నిన్న అమ్మవారికి వేసినటువంటి పూలు కానీ, నిన్న అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయలు కానీ, నిన్నటి ప్రసాదాలు కానీ తీసి ఒక సంచో లేకపోతే ఒక బకెటనో ఒక పక్కకి పెట్టేసి ఆ మండపంలోనే ఒక పక్కకి పెడితే కొబ్బరికాయలు కానీ ఇతరత్ర పండ్లు కానీ కొంచెము దుర్వాసన వస్తాయి, అంటే రోజులు గడుస్తున్న కొద్దీ. కాబట్టి మండపంకి కొంచెం వెనక్కి పక్కనో లేకపోతే ఏదైనా ఉపాయం చేసి ఆ మండపంలోనే అమ్మవారి పక్కనే కాకుండా కొంచెం దూరంలో పెట్టాలి. ఎందుకంటే అవి రోజులు గడుస్తున్న కొద్దీ పూలు కానీ పండ్లు కానీ వాసన వస్తుంటాయి కాబట్టి అది దూరం పెట్టుకుంటే బాగుంటుంది. అట్లాగే మన సంస్కృతిని, సంప్రదాయాన్ని, ధర్మాన్ని నాశనం చేసే పాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. మన సంస్కృతిని, సంప్రదాయాన్ని, ధర్మాన్ని వీటిని నాశనం చేసేటట్టు ఉండే పాటలని అక్కడ ప్లే చేయొద్దు. అర్థమైంది కదా? ఈ పనికి మాలిన ఈ ఐటమ్ సాంగ్స్ కానీ ఇతరత్ర ప్రైవేట్ సాంగ్స్ కానీ బతుకమ్మ ఆడండి, బతుకమ్మ తప్పేం లేదు. అట్లాగే భక్తికి సంబంధించిన డీజే పాటలు పెట్టుకుని కూడా మీరు ఎగిరితే ఎగరండి. కానీ ముఖ్యమైనది ఏంటంటే పనికి మాలిన పాటలు పెట్టి అమ్మవారి విశిష్టత కూడా పాడు చేయకండి. ఇప్పుడు గణపతి ఎట్లా మాట వింటలేదు, కనీసం అమ్మవారి నవరాత్రులన్నా మనం మంచిగా జరుపుకుంటే బాగుంటుంది. కాబట్టి అక్కడ మన సంస్కృతి సంప్రదాయాన్ని, మన ధర్మాన్ని కాపాడేటట్టే పాటలు ఉండాలి తప్ప పాడు చేసేటట్టు ఉండకూడదు. అట్లాగే వచ్చిన ప్రతి భక్తుల్ని చిన్న పెద్ద మాతృ ఎవరు వచ్చినా గౌరవించాలి. కాబట్టి స్త్రీలు వచ్చినా కానీ, పిల్లలు వచ్చినా కానీ, పెద్దలు వచ్చినా కానీ, ఏ వయసు వాళ్ళు వచ్చినా అందరినీ గౌరవించాలి. ఏ ఒక్కరిని కూడా మనం కసురుకోవద్దు, ఇది గమనించాలి. డీజే పెట్టినా భక్తి ఏవే పెట్టాలి, దారి తప్పొద్దు. కాబట్టి డీజే మీరు పెట్టుకున్న భక్తి రూపకంగా ఉండేటివే పెట్టుకోండి, అంతే తప్ప దారి తప్పి కొత్త విధానానికి వెళ్ళకండి. ఇప్పటికే గణేష్ పండుగలకి బాధపడుతున్నాము, మళ్ళీ నవరాత్రులు కూడా ఆ విధంగా చేయకండి. అట్లాగే సాధారణ భక్తుల్ని, చందా ఇచ్చిన వారిని అంటే మనిషిని చూసి కాకుండా అందరికీ గౌరవం ఇవ్వాలి. కాబట్టి ఈయన విఐపి, ఈయన ఉన్నోడు, ఈయన లేనోడు, ఈయన చందా బాగా ఇస్తాడు అని చెప్పేసి అట్లా ముఖాలు చూసి గౌరవం ఇవ్వద్దు. సాధారణ భక్తుడైనా ఒక రూపాయి ఇచ్చినా ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి సమానంగా గౌరవం ఇవ్వాలి. మండపం దగ్గరకు వచ్చిన వాళ్ళకి నమస్కరించాలి. అట్లాగే ప్రతిరోజు ఏ అవతారమో ఆ అవతారం పేరు అక్కడ వ్రాసి పెట్టాలి. కాబట్టి కొంతమంది భక్తులకి ఈ అవతారంలో అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఇష్టం ఉంటుంది. కాబట్టి వారికి ఏ విధంగా తెలుస్తుంది ఈరోజు ఏ అవతారం అని చెప్పేసి? కాబట్టి మండపం దగ్గర ఏ అవతారమో ఒక అట్టముక్క తీసుకొని దాని మీద ఏ ఫోర్ సైజ్ పేపర్ అతికించి ఒక స్కెచ్ పెన్ అక్కడనే మండపంలో పెట్టుకొని ఏ అవతారమో ఆ అవతారం పేరు రాసి రోజు అక్కడ స్టిక్ చేయాలి. అంటే బోర్డు లాగా ఇట్లా తగిలించి పెట్టాలి. వచ్చిన భక్తులు ఆ అవతారము తలుచుకొని అమ్మవారిని నమస్కారం చేసుకుంటారు. అట్లాగే మండపంలో మంచి మాటలే మాట్లాడాలి, ఫోనులు తక్కువ వాడాలి. అంటే మా మండపంలో ఉన్నటువంటి యువకులు కానీ సభ్యులు కానీ ఎవరైనా సరే అమ్మవారిని కొంచెము అమ్మవారు ఇక్కడ ఉందని శ్రద్ధ పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారు అక్కడనే ఉంటుంది, అమ్మవారి ముందరనే ఫోన్లు మాట్లాడుతుంటారు, ఇక్కడ పూజ జరుగుతుంటుంది, అమ్మవారి ముందే అరే తురే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, అనవసరమైన పనికిమాలిన భాష మాట్లాడుతుంటారు. కాబట్టి స్పృహ కోల్పోవద్దు, శ్రద్ధ కోల్పోవద్దు, ఫోన్లు బయటికి వెళ్ళి మాట్లాడాలి. మరీ ఇంపార్టెంట్, అది కూడా అమ్మవారి కోసము అవసరం, ఇక్కడ నుంచి కదలలేను, అమ్మవారికి సంబంధించిన సేవ కోసమే ఆ ఫోన్ మాట్లాడుతున్నా అంటే పర్వాలేదు, కానీ సాధ్యమైనంత వరకు ఫోన్ని బయట అలో చేయాలి. అట్లాగే మండపంలో ఉన్నంతసేపు మంచి మాటలే మాట్లాడాలి, మండపం బయట కూడా మంచి మాటలు మాట్లాడితే బాగుంటుంది. అట్లాగే వీలైనంత వరకు భజన చేయండి. కాబట్టి సాధ్యమైనంత వరకు భజన చేయడానికి సుముఖత చూపించండి. ఎందుకంటే ఆ భజన చేయడం వల్ల భక్తిభావం నిర్మాణం అవుతుంది, ధర్మం బతుకుతుంది. కాబట్టి మా భజన చేస్తే ధర్మం బతుకుతుంది, అంతేగాని బరి తెగించి ఇష్టానుసారం పాటలు పెడితే ధర్మం భస్మం అయిపోతుంది అన్నట్టు ధర్మం కూడా బతుక ధర్మం బతుకుతుంది, కానీ ఆ ధర్ అధర్మ మార్గంలో పోతే దానికి సంబంధించిన కర్మ మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం భజన చేయండి. కనీసం ఆ పది రోజుల్లో ఏదో ఒక రోజున విశిష్టంగా భజన చేసే కార్యక్రమం పెట్టుకోండి. ఎందుకంటే చాలా సాత్వికంగా సాధారణ భక్తులు ఇష్టానుసారంగా అంటే కడుపు నిండా మొక్కే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనం పెట్టే పాటలు ఇవి వారికి రుచించకరించవచ్చు. కాబట్టి ఇట్లా భజన కోరుకునే వాళ్ళు ఆ ఒక్కరోజు భజన పెట్టడం వల్ల వాళ్ళ భక్తిభావం బతుకుతుంది. కాబట్టి భజనని ప్రోత్సహించడం కూడా మన ధర్మమే. అట్లాగే మనం ఆనందం కోసం, సంతోషం కోసం, భక్తుల కోసం సంప్రదాయాన్ని దారి తప్పించకూడదు. మనం నాలుగు రోజులు ఉండిపోయేవారం, ధర్మం శాశ్వతం కాబట్టి మంచిగా చేయండి. కాబట్టి ఇక్కడ ఎక్కువ జనాలు రావాలి, డీజే పెట్టి పనికిమాలిన పాటలు పెడితే వంద మంది వస్తారు, ఈసారి దుర్గామాతది ఇంతమంది వచ్చిందని చెప్పేసి అనుకుంటారు అని ఇటువంటి దానిల కోసమని మన ధర్మాన్ని నాశనం చేసుకునేటువంటి ప్రవర్తన ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మనం అక్కడికి భక్తులు వచ్చినా రాకున్నా మనము ఒక సంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడే ఆచార విధానాల ప్రకారమే మండపాన్ని నిర్మాణం చేసుకోవాలి, అంతేగాని ఇష్టానుసారం కాదు. కాబట్టి మన ఆనందం కోసమో లేకపోతే మన ఇతరుల జనాల ఆనందం కోసమో మండపం దగ్గర ఉన్నటువంటి పవిత్రమైన నియమాలని పక్కకు పెట్టి ఇష్టానుసారం చేయొద్దు, అది అధర్మం అవుతుంది. అట్లాగే మండపంలో కొంచెం బయటి పక్క చెత్తబుట్టి, చెప్పులు దూరంగా వదలటం నిర్వహించండి. కాబట్టి మండపం దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు చెప్పులు కొంచెం దూరం వదలాలని అక్కడ ఒక బోర్డు, ఒక గుంజనో లేకపోతే ఏదో ఒకటి పాతేసి దానికి అట్టముక్క పెట్టి దాని మీద చెప్పులు సింబల్ పెట్టి అతికిచ్చేసి అక్కడ పెట్టండి. ఎవరైనా వచ్చిన వాళ్ళు చెప్పులు అంత దూరంలో వదిలేస్తారు. అట్లాగే ఇంకొకటి ఏంది, చెత్తబుట్టి, అగరబత్తి కవర్లు కానీ, కొబ్బరికాయ కవర్లు కానీ, ప్రసాదాలు తిన్న ప్లేట్లు కానీ, చెత్తబుట్టి కూడా ఎంట్రన్స్లో వచ్చే భక్తులకి ఫస్ట్ చెత్తబుట్టే దర్శనమయ్యేటట్టు కాకుండా ఒక పక్కకి దూరంలో ఒక పక్కకి అక్కడ వెళ్ళి వేసేటట్టు, అక్కడ వెళ్ళి వేసేటందుకు కావాల్సిన అలవాటును కూడా మనమే చేయాలి. కాబట్టి ఒక చెత్తబుట్టిని కూడా మనం అక్కడ అరేంజ్ చేస్తే దానిలో వేస్తారు అగరబత్తులు వెలిగించిన తర్వాత. అట్లాగే ప్రకృతి పరంగా మామిడి తోరణం ఖచ్చితం. అట్లాగే అరటి కొబ్బరి మండలు కూడా ప్రయత్నించండి. కాబట్టి మన మండపం దగ్గర ఎన్ని కృత్రిమంగా ఎన్ని హంగులు చేసినా, ఎంత ధనాన్ని పెట్టి ఎంత ఆర్భాటం చేసినా, ఎంత స్టైల్గా చేసినా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా, డెకరేషన్కి ఎన్నో చేసినా, ఎన్ని అన్నదానాలు పెట్టినా, ఏం చేసినా ప్రకృతి పరంగా ధర్మంగానే మండపం ఉండాలి. మీరు ఎన్ని రకాలైన అలంకరణ చేయండి, కానీ ఖచ్చితంగా మామిడి తోరణం అనేది ఉండాలి. అట్లాగే వీలైతే కొబ్బరి మండలు కానీ మన అరటి ఆకులు కానీ మంచిగా అలంకరణ కూడా చేయండి, చాలా బాగుంటుంది. ప్రకృతి దేవత అలంకరణ ఎప్పటికీ మంచిది, చాలా మంచిది. అట్లాగే కృత్రిమంగా కన్నా ప్రకృతి పరంగా మిన్న. కాబట్టి కృత్రిమంగా ఎంత డెవలప్మెంట్ చేసినా, ఎంత అలంకరణ చేసినా, ఎంత ఖర్చు పెట్టి ఎంత హై లెవెల్లో చేసినా, చాలా బాగుంది అనిపించినా అక్కడ పచ్చదనం లేనిది లాభం లేదు. కాబట్టి పచ్చదనం ఉట్టిపడేటట్టు మామిడి తోరణం లాంటివి ఏర్పాటు చేసుకోండి. అట్లాగే మండపంలో సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వాడకండి. సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వాడకండి. ఆ బుట్ట దగ్గర చిప్పలు పెట్టడం కానీ, లేదా ఇక్కడ మండపం దగ్గర పూజ చేసేటప్పుడు కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలకు కూడా మట్టి చిప్పలు ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రకృతిని పరంగా మనం వెళ్ళడం కూడా ధర్మం ఆచరించినట్టు అవుతుంది. కాబట్టి ప్లాస్టిక్ని సాధ్యమైనంత వరకు ఎంకరేజ్ చేయకండి. మండపం ఎంట్రన్స్లో బొట్టు మట్టి చిప్పలో ఉంచండి, భక్తులు పెట్టుకుంటారు కాబట్టి మట్టి చిప్పలో అది విషయం చెప్పిన. అట్లాగే మండపంకి కాషాయం జెండా, అట్లాగే కాషాయం జెండా కట్టాలి. అట్లాగే కాస్తంత కాషాయమయమయ్యేటట్టు రెండు తోరణాలను, ఈ మన బట్టతోటి చేసిన కాషాయం ఉంటాయి కదా తోరణాలు, ఆ తోరణాలు మనం అలంకరణ చేయాలి. మండపం చాలా బాగా కనిపిస్తుంది. అట్లాగే ఒకరికొకరు, అలాగే వచ్చే భక్తులకు జై శ్రీరామ్ చెప్పండి. కాబట్టి వచ్చేటటువంటి భక్తులు కానీ, నీ స్నేహితులు కానీ, మీరు మండపంలో ఉన్న వాళ్ళు కానీ ఒకరికొకరు నమస్కారం పెట్టుకొని జై శ్రీరామ్ చెప్పుకోవాలి. కనీసం అక్కడ అమ్మవారి దగ్గర ధర్మం ఆచరించినట్టయితే రామనామం పలికినట్టు అవుతుంది. కాబట్టి దీనికి సిగ్గుపడద్దు. హాయ్ అనేది ఎట్లా అలవాటైంది, అట్లాగే జై శ్రీరామ్ అనేది కూడా అలవాటు చేసుకోవాలి. అట్లాగే ఖచ్చితంగా ఆరతి చివరిలో దుర్గామాతకి జైతో పాటు గోమాతకి, గంగామాతకి, తులసి మాతాకి, భూమాతకి, భగవద్గీతకి, అలాగే భారత్ మాతాకి ఇవి కూడా జై అనిపించాలి. కాబట్టి అక్కడున్న అయ్యగారు కానీ, మీరు యువకులు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా అమ్మవారివి ఎన్ని నామాలు ఉన్నాయో అవన్నీ జై అనిపించినాక అయినా పర్వాలేదు, ఒకసారి అనిపించి అమ్మవారిని ఒక్కసారి అనిపించి మిగతా ఏమన్నా పర్వాలేదు. కానీ ఈ ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటివి మాత్రం ఖచ్చితంగా అనిపించాలి. అట్లాగే పూజకు కూర్చునే వారికి పూజ సామాగ్రి, అలాగే సంప్రదాయ వస్త్రధారణ, అలాగే మండపంలోకి వచ్చే మాతృమూర్తులకి గాజులు, బొట్టు చెప్పాలి. కాబట్టి పూజ కూర్చునే వాళ్ళకి ఇప్పుడే పూజ ఉందంటే గంట ముందర చెప్తే వాళ్ళు తగిన తయారీ చేసుకొని రాలేరు. కాబట్టి ఆ పూజకి కూర్చునే దంపతులు కానీ, యువకులు కానీ, అమ్మాయిలు కానీ, మాతృమూర్తులు కానీ ఎవరైనా సరే వాళ్ళకి సంప్రదాయ వస్త్రధారణలో రమ్మని చెప్పాలి. పంచా, చీర, పంజాబ్ డ్రెస్ అట్లాంటివి వేసుకొని రమ్మని చెప్పాలి. అలాగే బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, కాళ్ళకి పసుపు పెట్టుకోవాలి, మంచిగా మండపం దగ్గరకు వచ్చి పూజలో పాల్గొనాలి అని చెప్పేసి చెప్పాలి. అలాగే కుంకుమార్చనకు వచ్చే ముత్తైదులకు కూడా ఈ విషయం చెప్పాలి, కాళ్ళకి పసుపు పెట్టుకొని రండమ్మా అని చెప్పేసి చెప్పాలి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అట్లాగే సంప్రదాయ వస్త్రధారణ ఉండాలి. కాబట్టి అమ్మాయిలు టీ షర్టు జీన్స్ ప్యాంట్ వేసుకొని వస్తా, మగవాళ్ళు షార్ట్ వేసుకొని వస్తా అంటే మాత్రం కాదు, మండపంలోనికి అలో చేయకండి. అట్లానే భక్తులని భయపెట్టేటట్టు నియమాలు చెప్పొద్దు. అమ్మ ఇట్లా ఈ ప్యాంటు టీ షర్ట్ వేసుకురావద్దమ్మా, మంచి సంప్రదాయ వస్త్రధారణ వేసుకొని రండి అని నిదానంగా మండపం యువకులు కానీ మండపం పెద్దలు కానీ సభ్యులు కానీ నిదానంగా చెప్పాలి. భక్తులను భయపెట్టేటట్టు ఉండొద్దు నియమాలు చెప్పడం. అట్లాగే మండపంలోకి మగవారు షార్ట్లు, ఆడవారు టీషర్ట్లు, జీన్స్లు వేసుకురాకూడదు, ఈ విషయం చెప్పిన. అట్లాగే గణపతి మండపాలలా కాకుండా కొంచెం నిష్ఠతో శుద్ధిగా ఉండండి. అంటే గణపతి మండపాలు పెట్టిన ఉద్దేశం ఏంటిది? హిందువుల ఐక్యత కోసమని బాలగంగాధర్ తిలక్ గారు అది స్థాపించారు. కానీ ఇప్పుడు కులానికో వినాయకుడు, గల్లీకో వినాయకుడు అయిపోయింది. సరే, మన పండుగ గ్రాండ్గా అయిపోతుంది అవుతుంది కాబట్టి మనం ఏం అంటలేం. కానీ కాకపోతే చివరిలో ఆ ఐదు రోజులు చేసి, ఆ తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఏడు రోజులు చేసి, మూడు రోజులు చేసి చివరిలో వీరంగం చేస్తారు. ఆ పవిత్రత అంతా మంట మంట కలుపుతారు. కాబట్టి అట్లా అమ్మవారివి కానీయకుండా కొంచెం మంచిగా పవిత్రంగా చేయండి. ఇంకోటి కూడా చూద్దాం. అట్లే భక్తులకు కుంకుమార్చనకు రావాలని చెప్పాలి, మైక్లో చెప్పాలి. ముత్తైదులు కానీ మాతృమూర్తులు కానీ కుంకుమార్చన చేయడానికి రమ్మని చెప్పాలి. అట్లాగే మండపంలో వ్యర్థాలు దూరంగా ఉంచాలి, లేదంటే దుర్వాసన వస్తాయి. కాబట్టి నిన్నటివి ఏవైతే తీసేయమని చెప్పినామో, అంటే నిన్నటి పూలు కానీ పండ్లు కానీ నిన్నటివి ఏవైనా కొబ్బరికాయలు కానీ ఏవైనా సరే అవి నిన్నటివి ఉంటే అవి తీసేసి కొంచెం దూరంగా పెట్టాలి, లేదంటే మండపంలో దుర్వాసన వస్తుంది. అంటే ఎక్కడైతే అమ్మవారు ఉంటుందో అమ్మవారి పక్కనే ఒక సంచిలో వేసి పక్కకు పెడుతుంటారు, దానివల్ల విపరీతమైన దుర్వాసన వస్తుంది. కాబట్టి మండపంలో సువాసన ఉండాలి కానీ దుర్వాసన ఉండొద్దు. కాబట్టి కొంచెం అవి దూరంగా ఉంచేటట్టు చూడండి. అట్లాగే భక్తులకు కుంకుమార్చనకు రావాలని చెప్పాలి, అది విషయం చెప్పిన. భక్తులు వారి భక్తితో నైవేద్యాలు కానీ ధనం కానీ చీర కానీ ఇంకా ఏదైనా సమర్పించవచ్చు అని చెప్పండి. మైక్లో చెప్పాలి, భక్తులని ఆహ్వానించాలి. భక్తులని ఎవరైతే వారు వారు మామూలుగా మండపానికి చందా ఇచ్చినా ఇవ్వకున్నా తర్వాత ఈ తొమ్మిది తొమ్మిది రోజుల నవరాత్రులు జరుగుతున్నప్పుడు భక్తులకి ఆహ్వానించాలి. అంటే అమ్మ మీరు చీరలు పెట్టవచ్చు, మీరు గాజులు ఇవ్వచ్చు, ప్రసాదం చేసుకోవచ్చు, భక్తులకు పంచవచ్చు, అమ్మవారికి సమర్పించి, అలాగే ఏదైనా కాస్తంత ధనాన్ని కూడా ఇవ్వచ్చు. కాబట్టి మీకు ఏ విధంగా దోస్తే ఆ విధంగా అమ్మవారిని సేవించుకోవచ్చు అమ్మ, రావచ్చు అని చెప్పేసి మైక్లో చెప్తూ ఉండాలి. అలాగే ఇంకో ఇంకో విషయం చూద్దాం. ప్రతిరోజు అమ్మవారి అవతారాన్ని కనులారా దర్శనం చేసుకోవాలి అని భక్తులకు చెప్పాలి. కాబట్టి ప్రతిరోజు అమ్మవారు ఏదో ఒక అవతారంలో ఉంటారు. కాబట్టి ఆ అవతారాల స్నానం మంచిగా స్నానం చేసుకొని వచ్చి ఆ అవతారాలని చూసి మంచిగా దర్శనం చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు ఈ పది రోజులంతా కూడా అమ్మవారిని నిత్యం దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లోనే అమ్మవారు మనకు దర్శనం ఇస్తుంది. తర్వాత మనకి మళ్ళీ పెట్టుకోవాలన్నా ఉండదు, ఎందుకంటే మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ ఒకసారి వస్తుంది. కాబట్టి అందరు చక్కగా వచ్చి స్నానం చేసుకొని వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోమని చెప్పి చెప్పాలి.
మండపం యువకులంతా మీ టాలెంట్ మండపం దగ్గర చూపకుండా సాధారణ భక్తునిలా సేవ చేయండి. కాబట్టి మండపం దగ్గర యువకులు ఉంటారు, వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ వెంటనే కొంతమంది వాళ్ళకి అవసరమైనటువంటి వ్యక్తులు వస్తుంటారు. దాపరికం ఏం లేదు, అక్కడ మండపం నిర్వహణ చేసే యువకులు కానీ ఇంకా ఇతరత్ర ఎవరైతే సభ్యులు ఉన్నారో అక్కడ మనం మండపం దగ్గర రకరకాల చేష్టలు చేస్తూ ఉంటాం. అంటే ఎవరైనా మంచిగా ఉన్నటువంటి అమ్మాయిలు, స్త్రీమూర్తులు, మాతృమూర్తులు ఎవరైనా అక్కడికి వస్తే ఇక్కడ ఉన్న అబ్బాయిలు కానీ మండపం యువకులు కానీ యాటిట్యూడ్ చూపిస్తుంటారు. కాబట్టి అటువంటివి మనకి పనికిరాదు. మనం మండపం దగ్గర మంచిగా అమ్మవారిని సేవించడానికి మాత్రమే ఉన్నాం. కాబట్టి వచ్చినటువంటి ప్రతి స్త్రీని మనం మాతృమూర్తిగా తల్లి భావనతో మాత్రమే చూడాలి. కాబట్టి మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో వస్తున్నారని చెప్పేసి చెంగా చెంగా కోతే ఎగిరినట్టు మనం ఎగరొద్దు. మన మన భావాలని మనం అన్నిటిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అమ్మవారిని ఉపాసన చేస్తున్నాం, అమ్మవారిని ఆరాధన చేస్తున్నాం, అమ్మవారిని సేవిస్తున్నాం. కాబట్టి ఆ మండపం దగ్గర ఉంటూ అట్లా చెడ్డ ఆలోచనలు మన మనసులో రానివ్వకుండా మనం జాగ్రత్త పడాలి. రానియ్యకూడదు, జాగ్రత్త పడడం కాదు, అటువంటి ఆలోచనలు వచ్చి కంట్రోల్ చేసుకోలేకపోతే ఆ మండపం దగ్గర ఉండదు కూడా. చేసేవాళ్ళు లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ధర్మం ఇంపార్టెంట్. నువ్వు ఫీలింగ్స్ అట్లే పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మండపం దగ్గర నీ టాలెంట్ అంతా చూపించేసి అట్లాంటి పనులు చేయొద్దు. అది దేవత మూర్తి అక్కడ ఉంటాడు, అమ్మవారు అక్కడ ఉంటారు, అది మండపం, అది అమ్మవారి మండపం కాబట్టి పవిత్రమైన స్థలం. కాబట్టి నీ వ్యక్తిగత ఇల్లు కాదు, నీ వ్యక్తిగత స్థలము కాదు, నీ వ్యక్తిగత పోగొట్టుకోవడానికి నీకు సంబంధించినటువంటిది కాదు, అది అందరికీ సంబంధించినటువంటిది. కాబట్టి అది గమనించాలి. అట్లాగే కుటుంబ సమేతంగా రమ్మని తెలియజేయాలి. గ్రామంలో ఉన్న కుటుంబాలని నిదానంగా మైక్లో చెప్తూ ఉండాలి. కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి, సాయంకాలం ఒక పదిహేను నిమిషాలు అట్లా రండి, ఆరతి సమయంలో రండి, వచ్చి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళండి అని కుటుంబ సమేతంగా రమ్మని చెప్పేసి ఆహ్వానించాలి. అలాగే కుంకుమార్చనకు వచ్చే మాతృమూర్తులకు కాళ్ళకు పసుపు, గాజులు, నుదుటన కుంకుమ, గంధం పెట్టుకొని రావాలని చెప్పాలి. కాబట్టి మనకి ఇక్కడ గంధం పెట్టుకుంటారు కదా, ఆ గంధము, చేతులకి గాజులు, కాళ్ళకి గజ్జలు, అట్లాగే నుదుటన కుంకుమ, కాళ్ళకి పసుపులు, అట్లా ఇవన్నీ నియమాలు మంచిగా పాటిస్తూ మండపం దగ్గరికి రావాలని తెలియజేయాలి. భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి రెగ్యులర్ ప్రసాదాలు కాస్తంత ఎక్కువగా చేయాలి, పులిహోర, కేసరి లాంటివి. కాబట్టి అమ్మవారి నైవేద్యాలు ఒకరోజు ఒక్కో రకము ప్రసాదం ఉంటుంది, నైవేద్యం ఉంటుంది. కాబట్టి ఆ నైవేద్యాలు ఎక్కువ మొత్తంలో మనం చేయలేం, ఎందుకంటే రెగ్యులర్గా మనం ఆ ప్రసాదాలు చేయం కాబట్టి వాళ్ళకి అలవాటు తక్కువ ఉంటుంది. ఎక్కువ చేయడానికి ఆ ప్రసాదం ఏమన్నా చెడిపోతుందేమో, అంటే మోతాదులో అన్ని వేయకపోతే రుచి ఉండదేమో అని చెప్పేసి భయంతో కొద్ది కొద్దిగా చేసుకొని వస్తారు అమ్మవారి నైవేద్యాలని. కాబట్టి వాటితో పాటు ఆ నైవేద్యానికి ఇంత పులిహోరనో లేకపోతే శనగలో కేసరో ఎక్కువ మోతాదులో చేసి భక్తులకి అమ్మవారికి అవి కూడా నైవేద్యం ఎక్కించేసి రెగ్యులర్గా భక్తులకి ఎక్కువ సంఖ్యలో భక్తులకు నైవేద్యం అందే విధంగా ప్రయత్నం చేయాలి. మండపంలో చీర కట్టేటప్పుడు తెర ఖచ్చితంగా ఉండాలి, తొంగి చూడరాదు. కాబట్టి మండపంలో చీర కట్టేటప్పుడు మనం అంత శ్రద్ధ పెట్టాలి. అమ్మవారికి వస్త్రం కట్టేటప్పుడు, చీర కట్టేటప్పుడు మండపంలో ఒక కటన్, ఒక తెర అడ్డం వేసే పని చేయాలి. కాబట్టి కట్టకున్నా పర్వాలేదులే అని అట్లే పది మంది చూస్తూ ఉంటే అమ్మవారికి చీర మార్చడం పని అనేది పెట్టొద్దు. అట్లాగే అమ్మవారికి చీర కడుతున్నప్పుడు ఆ తెరని తెరిచి చాలామంది తెరిచి చూస్తూ మొక్కుతూ ఉంటారు, అది కూడా తప్పు. మండపం యువకులు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాలి నిదానంగా. తీర్థ ప్రసాదాలను వరుస క్రమంలో పంచాలి. కాబట్టి నా వాళ్ళకి నేను తొందరగా పెడతా, వీళ్ళకి తొందరగా పెడతా కాదు, ఎవరున్నా సరే పెద్ద నుంచి చిన్న ఎవరున్నా సరే, చిన్న నుంచి పెద్ద ఎవరున్నా సరే అందరినీ వరుస క్రమంలో నిలబడమని చెప్పాలి. చెప్పి ఒక్కొక్కరు ముందుకొచ్చి అమ్మవారికి నమస్కరించిన తర్వాత ఇటువైపు తీర్థప్రసాదాలు ఇవ్వాలి. కాబట్టి నమస్కరించే అలవాటు కూడా మనమే నేర్పాలి. కాబట్టి వెంటనే తీర్థప్రసాదాలు ఇచ్చి వెంటనే అక్కడి నుంచి వాళ్ళని వెళ్ళగొట్టే పని చేయొద్దు. కాబట్టి రండమ్మా ముందరికి రండి, ముందరికి రండి బాబు అని చెప్పేసి ముందరికి పిలిచి అమ్మవారికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి అని చెప్పి అటు పక్క వచ్చి తీర్థప్రసాదాలు ఇవ్వాలి. దీక్షలోని వారు మండపం వారు ఒక్కరోజైనా అమ్మవారి పూజలో పూర్తిగా ఉండాలి. కాబట్టి మండపాన్ని నిర్వహణ చేస్తాం కాబట్టి ఇంకా మండపం పూజలో మేము కూర్చోమనేది మహా తప్పవుతుంది. ఎందుకంటే ఆ తొమ్మిది పది అవతారాల్లో ఏదో ఒక రోజు అమ్మవారికి మీరు మండపం సభ్యులందరూ కూడా మంచిగా పంచగట్టుకొని సంప్రదాయ వస్త్రధారణలో ఉండి మంచిగా పూజ చేయండి ఒక్క రోజన్నా. మిగతా సమయం అంతా దంపతులకు ఇచ్చినా పర్వాలేదు. మన నియమాలు భక్తులను భయపెట్టడం కోసం కాదు, భక్తిని ధర్మాన్ని కాపాడడం కోసం. కాబట్టి వినయంగా ఉండాలి. కాబట్టి ఈ నియమాలు చెప్పేటప్పుడు ఈ నియమాలు నువ్వు పాటిస్తూ ఇతరులకు చెప్పాలి. నువ్వు పాటించకుండా ఈ నియమాలు పాటించమని అవతల వాళ్ళని భయపెట్టే విధంగా గట్టిగా చెప్పడము, కసురుకోవడము అని కాకుండా వినయంగా ఏమంటారంటే నొప్పించకుండా చెప్పాలి. కాబట్టి మంచి బా నిదానంగా చెప్పాలి సహనంతో. ఎంట్రన్స్లో సనాతన ధర్మాన్ని ఉట్టిపడేలా ధర్మ సూక్తులు కానీ ఇతరత్ర ఏవైనా పెట్టండి, బాగుంటుంది. కాబట్టి మండపంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు నేను చెప్పిన కదా సంప్రదాయ వస్త్రధారణ అని పంచతో చీరతో పంజాబ్ డ్రెస్తో ఉన్నటువంటి ఒక ఏ ఫోర్ సైజు మీద ఫోటో తీసి ఆ మండపంలో ఒక దగ్గర స్టిక్ చేయండి. అట్లాగే నుదుటను బొట్టు పెట్టుకునే ఒక పిక్చర్ కూడా స్టిక్ చేయండి. బయట చెప్పులు పెట్టేది కూడా ఒక స్టిక్ చేయండి. అట్లాగే చెత్త చెత్తబుట్టి ఉందని చెప్పినాం కదా, చెత్తబుట్టి కూడా చెత్తబుట్టి అని ఒక లెటర్ రాయించేసి ఆ డబ్బాకి అతికించి ఒక పక్కకి పెట్టండి. అట్లాగే మండపంలో అమ్మవారు తొమ్మిది నవరా పది అవతారాలు కాబట్టి అమ్మవారి పది అవతారాలకు సంబంధించి లేదా దుర్గా ఏ నమః, శ్రీమాత్రే నమః అట్లా మండపంలో ఏ ఫోర్ సైజ్ మీద అట్లా రాత వ్రాసి తెలుగులో కానీ మీకు అక్కడ ఏ భాషలో వస్తే భాషలో అక్కడ స్టిక్ చేయండి. ఆ మండపంలో వచ్చినటువంటి భక్తులు ఇక్కడ బొట్టు పెట్టుకునే ఆ పేపర్ చూసి బొట్టు పెట్టుకుంటారు. అట్లాగే వస్త్రధారణ సంప్రదాయ వస్త్రధారణలో అది, అట్లాగే ఏ ఫోర్ సైజ్ మీద నమస్కారం సింబల్ కూడా పెట్టండి. ఈ మధ్యన గాలిలో మొక్కుడు, మన యేసుక్రీస్తు మొక్కినట్టు ఇట్లా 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 మొక్కుతుంటారు. ఈ గుళ్ళలకు కానీ బండ్ల మీద పోతున్నప్పుడు కానీ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇట్లా సిల్వ గీసినట్టు ఇట్లా టక టక మొక్కేస్తుంటారు. అది కాదు మన సంప్రదాయము. రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టుకోమని చెప్పాలి. చెప్పడం కన్నా ఒక ఏ ఫోర్ సైజు మీద మనం అక్కడ ఆ సింబల్ని మనం పెడితే వాళ్ళే నమస్కారం చేస్తారు. అట్లాగే అమ్మవారి నామాలు కూడా ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు, అది చూసి నమస్కారము పెడతారు. అట్లాగే ఆ నామం కూడా సొంతంగా అనకపోయినా ఆ పేపర్ మీద చూసి కనీసం శ్రీమాత్రే నమః, దుర్గా ఏ నమః అని స్మరణ కూడా చేస్తారు. దానివల్ల అమ్మవారి శక్తి మనకు పెరుగుతుంది, గ్రామానికి మీకు చాలా మంచిది అవుతుంది.
అట్లాగే మండపంలో అక్కడక్కడ అమ్మ నామాలు పెట్టండి, కనీసం చూసి చదివి అమ్మని తలుస్తారు. ఈ విషయం చెప్పినా కదా నామాలు పెట్టమని. అట్లాగే చిల్లరగా నిమజ్జనం ఊరేగింపు చేస్తే వచ్చేసారి చిల్లర కూడా దొరకదు. కాబట్టి మండపాన్ని కానీ నిమజ్జనాన్ని కానీ మన ఇష్టానుసారం చిల్లరగా చేస్తే వచ్చేసారి అమ్మవారు పెట్టడానికి చందాకి వెళ్తే చిల్లర కూడా దొరకదని మనకు అర్థమయ్యే భాషలో నేను పెట్టిన. కొంచెం మరీ సంప్రదాయపరంగా వేదాంతం మాట్లాడినట్టు చెప్తే కూడా మీకు అందరికీ కూడా అర్థం కాదు. కాబట్టి కొద్దిగా మాస్గా చెప్పాలి, కొద్దిగా రఫ్గా చెప్పాలి. కాబట్టి చిల్లరగా ప్రవర్తించుకుంటూ చిల్లరగా ఇష్టానుసారము సంప్రదాయాన్ని మంట కలిపే విధంగా నిమజ్జనం చేసుకుంటూ వెళ్తే మళ్ళీ వచ్చేసరికి అమ్మవారిని పెట్టేటందుకు చిల్లర కూడా ఇవ్వరు ప్రజలు కానీ భక్తులు కానీ. కాబట్టి గమనించండి, మన హిందూ పండుగలు ఏవైనా మన సనాతన ధర్మాన్ని కాపాడేలా ఉంటాయి కాబట్టి మనం కొత్త రకం తీసుకెళ్ళకూడదు. కాబట్టి ఇది కూడా గమనించాలి. మనము మన పండుగలు ఆనందంగా జరుపుకోవడం కోసం, మనము సంతోషంగా ఎగరడం కోసం, లేదా మండపం దగ్గరికి ఎక్కువ సంఖ్యలో భక్తులు రావాలని చెప్పేసి అక్కడ ఇష్టానుసార కార్యక్రమాలు కొన్ని పనికి వాళ్ళని చేస్తూ ఉంటాం. మనం ఎట్టి పరిస్థితుల్లో ఎవరి మెప్పు కోసమో లేకపోతే ఎక్కువ సంఖ్యలో ప్రజలను చూపించుకోవడం కోసమో మనము కొత్త కొత్త రక పద్ధతులు మనం ఏర్పాటు చేయొద్దు, అలవాటు చేయొద్దు. మనకి ధర్మం, హిందూ సనాతన ధర్మాన్ని మనం కాపాడుతూ మాత్రమే మండపాలను నిర్వహణ చేయాలి. కాబట్టి అక్కడ రకరకాల పనికిమాలిన కార్యక్రమాలు చేస్తూ కొత్త రకాన్ని తీసుకెళ్ళొద్దు. మనకి యూనివర్సల్ ట్రూత్ అని అంటే సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, పరమన్నే అస్తమిస్తాడు, అమ్మ ఎవరికి అమ్మనే, ఎట్లా గోమాత అందరికీ తల్లి, ఎట్లా భరతమాత అందరికీ తల్లి, కొన్ని వాస్తవాలు ఉంటాయి. ఆ వాస్తవాలను ఎవరు కూడా మార్చలేరు. కాబట్టి అటువంటి మార్చలేని వాస్తవ నిజాలు ఏవైతే ఉన్నాయో అట్లాగే మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించి కూడా ఇటువంటి మండపాల పూజలు జరిగేటప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులను మనము యథావిధిగా ఆచరించాలి. ఇప్పుడు తూర్పుకి ఉదయించే సూర్యుడు ఇటు దక్షిణమో ఇట్లా ఉత్తరణో వస్తాడా? రాడు కదా. అట్లాగే కొత్త రకం పద్ధతులు మనం అలవాటు చేయొద్దు. అంటే ధర్మాన్ని కాపాడేటందుకు ఏవైనా పద్ధతులు ఉంటే ఈ కలియుగానికి తగ్గట్టు మనం నిర్వహించవచ్చు, కానీ ధర్మం నాశనం అయ్యేటటువంటి పద్ధతులు మాత్రం మనం ఎప్పటి ఎప్పటికీ నిర్వహించకూడదు. ఇది గమనించాలి. మండపంలో పడుకునే పరుపు బట్టలు చాలా దూరంలో ఉంచాలి. చాలామంది పడుకున్న తర్వాత ఆ పరుపు బట్టల్ని మడత చేసి ఆ అమ్మవారి అమ్మవారి పక్కనో లేకపోతే మనం గణపతి పండుగ చేసినప్పుడు గణపతి పక్కనో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం పరుపు బట్టలు వేసుకొని పడుకున్న బట్టలు తీసుకుపోయి ఆ దేవుళ్ళకి అక్కడనే ఆనిచ్చి పెట్టడం అనేది మహాపాపం అవుతుంది. అట్లాగే మీరు మండపం ఎవరైతే నిర్వహణ చేస్తారో మొదటి పరుపు బట్టలు తీసుకొచ్చే మొదటి రోజే ఇంట్లో ఆ బట్టలన్నీ కూడా ఉతికించి తీసుకొచ్చి ఒక పక్కకు పెట్టుకోవాలి. అట్లా భగవంతుని పక్కన అమ్మవారి పక్కన అక్కడనే పరుపు బట్టలు అనేది పెట్టొద్దు, అది మంచిది కాదు. ఉదయాన్నే వచ్చి కొంతమంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఉదయాన్నే రాగానే అక్కడ మండపం దగ్గర తెర తీస్తే అమ్మవారి దర్శనమేమో కానీ మీ నిద్రముఖాన్ని దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అట్లా చండాలంగా ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే త్వరగా లేచి మంచిగా ఐదున్నరకు అట్లా లేచి అక్కడ భగవద్గీత కొద్దిసేపు భక్తి పాటలు అట్లా పెట్టేసి మంచిగా అగరబత్తుల వాసన సువాసన వేస్తూ ఎవరైనా భక్తులు ఉదయాన్నే వచ్చినా కూడా మండపం చూడు ఎంత మంచిగా శుభ్రం చేసి ఇంత ఉదయాన్నే శుభ్రం చేసి పెట్టారని చెప్పేసి మండపం సభ్యులని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మెచ్చుకునేటట్టు ఉండాలి. మండపంలో పూజ జరుగుతుంటే మండపం యువకులు బయట వెళ్ళి జోలు పెడుతూ ఉంటారు, ఫోన్లు నొక్కుతూ ఉంటారు, అట్లాగే చుట్టుపక్కల పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ మండపం సభ్యులందరూ కూడా వచ్చి పిల్లల్ని కూర్చోమని చెప్పాలి. కసురుకోవద్దు ఎవరు కూడా, పిల్లలు మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి, అల్లరి చేయొద్దని చెప్పేసి అనొద్దు. ధర్మాన్ని, దైవభక్తిని పిల్లలకి దగ్గరికి చేయాలి. కాబట్టి కొంచెం గౌరవంగా మంచిగా పిల్లల్ని వచ్చి కూర్చోమని చెప్పాలి. అలాగే మీరు కూడా బయట అమ్మవారికి సంబంధించిన పనులు ఏం లేకుండా ఉంటే, వాళ్ళ అమ్మవారికి సంబంధించిన పనులు ప్రసాదం పంచడము, ప్రసాదం తయారు చేయడము, లేకపోతే భక్తులను కంట్రోల్ చేయడము లాంటివి ఉంటే బయటికి వెళ్ళండి. లేదంటే అక్కడ పూజ జరుగుతుంటే మీరు కూడా అక్కడ కూర్చోవడము చేయాలి. అట్లాగే అమ్మవారిని మంచిగా ఉపాసన చేయండి, పవిత్రంగా ఉండండి, ధర్మం శాశ్వతం. కాబట్టి అమ్మవారి మండపాన్ని అప్రతిష్ట అపవిత్రం చేసేటటువంటి మార్గాన్ని మాత్రం మీరు దయచేసి ఫాలో కాకండి. అమ్మవారిని కానీ గణపతి కానీ ఇతరత్ర ఏవైనా సరే మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడేటట్టే మన పద్ధతులు ఉండాలి. కాబట్టి యూనివర్సల్ ట్రూత్ అంటే తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, అది ఎప్పటికీ కూడా మారదు. అట్లాగే మనం సనాతన హిందూ ధర్మ పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతుల ప్రకారం మనం వెళ్ళాలి. కానీ ఎవరి మెప్పు కోసమో ఎవరు ఆనందం కోసమో మన పద్ధతులని మన ధర్మాన్ని మనము దారి తప్పి నిర్వహణ చేయొద్దు. మండపాలని అపవిత్రం చేసి మన ధర్మాన్ని మనమే తిట్టించుకునేటట్టు మనము అట్లా వెళ్ళొద్దు. అట్లాగే అమ్మవారి నవరాత్రులకు దీక్ష ఉండేటటువంటి వాళ్ళకి తెలియజేస్తున్న నియమాలు: ఖచ్చితంగా తెల్లవారుజామున నిద్ర లేవాలి, స్నానం చేసి మండపం శుభ్రం చేయాలి, మంచి సువాసన గల అగరబత్తులు వెలిగించాలి. దీక్ష మొదటి రోజు నుండి చివరి దాకా నియమాలను పాటిస్తూ ఉండాలి, దీక్షలో ఉండాలి. అలాగే కంకణ ధారణ చేయాలి. ఆ కంకణం చూసినప్పుడల్లా నేను దీక్షలో ఉన్న పవిత్రంగా ఉండాలి, మలమూత్రాలకు వెళ్ళినా శుద్ధి చేసుకోవాలి, స్నానం చేసుకోవాలి అని చెప్పేసి గుర్తు చేసుకోవాలి. అట్లాగే నవరాత్రులంతా కూడా పాదరక్షలు వేసుకోవద్దు, చెప్పులు వేసుకోవద్దు, పాదాలతో నడవాలి. నువ్వు ఎంత ఉన్నత స్థాయి అధికారంలో ఉన్నా అందరూ సమానమే. ఎరుపు వస్త్రాన్ని ధరించాలి. మొత్తం అంతా కూడా ఎరుపు వస్త్రాన్ని వేస్తే చాలా సంతోషము. కాకపోతే మన భక్తికి దూరం కావద్దు కాబట్టి మెడలో ఎరుపు తువాల వేసుకొని దీక్షను తీసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే ఆ మాత్రమన్నా అమ్మవారికి మన హిందూ ధర్మానికి దగ్గర అవుతారు కాబట్టి. అట్లాగే ఒక పూట భోజనం చేయాలి, రెండు పూటలు స్నానం చేయాలి, ఉదయం సాయంత్రము. అల్లం ఉల్లిగడ్డ తినొద్దు, నేలపై పడుకోవడం చేయాలి. స ఎప్పుడు కూడా ఇంకో కష్టమైన పని ఇది చేస్తే మండపం దగ్గర అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. సత్యం మాట్లాడడం, ఎప్పుడు సత్యమే మాట్లాడాలి. ఈ మండపము దగ్గర దీక్షలు ఉన్నటువంటి సభ్యులందరూ భక్తులందరూ కూడా సాత్వికంగా తినాలి. ఒక పూటనే భోజనం చేయమన్నా కదా అని మూడు పూటలకు సంబంధించింది ఒకేసారి తినేటటువంటి పని చేయొద్దు. ఎందుకంటే ధర్మంగా ఉండాలి, ఎంత తినాలో అంతే సాత్వికంగా తినాలి తప్ప మూడు పూటలది ఒకటేసారి గిన్నెలు గిన్నెలు తినడము, ప్లేట్లు లేపడం లాంటి పనులు చేయొద్దు. దీక్షలోని వారు నైవేద్యం గిన్నెలు గిన్నెలు పక్కకు తీసి పెట్టడం చేయకూడదు. భక్తులు ఎవరైనా నైవేద్యం తీసుకొని వస్తారు, వాళ్ళు తీసుకొచ్చారు కదా అని పాపం అక్కడ దీక్షలో ఉన్న పిల్లలు ఏం తిన్నారేమోలే సభ్యులు అని చెప్పేసి కొద్దిగా ప్రసాదం తీసుకొని పక్కకు పెట్టుకోమని చెప్తాం నైవేద్యం ఎక్కించిన తర్వాత. వీళ్ళు ఏం చేస్తారు, కవర్లు కవర్లు గిన్నెలు గిన్నెలు ప్రసాదం తీసి పెడతారు. అటువంటి అధర్మం పని చేయొద్దు. సాత్వికంగా కొద్దిగా తీసుకొని తిని, సరే రెగ్యులర్గా పెట్టే భక్తుల కన్నా కొంచెం ఎక్కువ ప్రసాదం పక్కకు పెట్టుకొని మళ్ళీ భక్తులకే పంచేటందుకు ఇచ్చేసేయాలి. అట్లాగే దీక్షలోని వారు అమ్మవారి దీక్షలో ఉన్నానని వాళ్ళు పాఠశాలకు వెళ్ళేది కానీ, కాలేజీకి కానీ, పనులకు వెళ్ళడం కానీ మానివేయొద్దు. మన ధర్మాన్ని మనం ఆచరించాలంటే మనకు ఉదయం లేస్తే ఏ పనులు ఉంటాయి అవి. పాఠశాల కంటే మనకి దసరా సెలవులు ఉంటాయి కానీ మిగతా కాలేజీలకు కూడా అవన్నీ సెలవులే ఉంటాయి. కానీ మిగతా ఉద్యోగాలు, వ్యాపారాలు, షాపులలో అక్కడిక్కడ పనిచేసే వాళ్ళు ఏదైనా ఇతరత్ర ఏదైనా సరే వాళ్ళకి తెలియజేస్తున్నాం, మీ పనులు మానుకోవద్దు. మండపం దగ్గర ఉంటామని చెప్పేసి మీ బతుకు తెరువుని మీరు నాశనం చేసుకోవద్దు. మీ ఉదయాన్నే అమ్మవారిని దర్శనం చేసుకొని మీ పనులు చేసుకొని వెళ్ళి మీ పనులు చేసుకోవాలి. అట్లాగే ప్రతి స్త్రీమూర్తిని తల్లితో భావన చేయాలి. మండపం దగ్గరకు వచ్చేటటువంటి అమ్మాయిలు కానీ మాతృమూర్తులను కానీ మండపం వాళ్ళు చూసి రకరకాల దుష్ప్ర ఆలోచన మనసులో రానియకూడదు. మంచిగా అమ్మవారిని తలుచుకుంటూ వాళ్ళని తల్లితో భావన చేయాలి. అందరినీ కలుపుక వెళ్ళండి, ధర్మం గెలవాలి. అందరినీ కలుపుకొని వెళ్ళాలి. ఈ కులమోడు ఆ కులమోడు, మా గల్లీ అమ్మవారు, మా గల్లీ గణపతి ఇట్లా మాత్రం చేయొద్దు. అమ్మవారు అందరికీ సమానం, ధర్మము అందరికీ సమానం. ఏమున్నా గడప లోపట్నే కులం, గడప దాటితే అందరు కూడా హిందువులు అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎంత పవిత్రంగా అమ్మని పూజిస్తే అంత శక్తి మీకు వస్తుంది. కాబట్టి అమ్మవారిని చక్కగా ఉపాసన చేయండి, ఆరాధన చేయండి. పూజ అనంతరము దీక్ష భక్తులు ధ్యానం చేసుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఆ ఎవరైతే భక్తులు ఉన్నారో, దీక్ష తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడనే మండపం దగ్గర భక్తులందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాత కొద్దిసేపు ధ్యానం చేసుకోండి, మంచిగా అమ్మవారిని ఉపాసన చేయండి. కాబట్టి ఇవన్నీ నియమాలు అమ్మవారి నవరాత్రులకు సంబంధించి మండపం నియమాలు ఇవన్నీ కూడా మళ్ళీ నేను పీడిఎఫ్లో కానీ ఇమేజ్ రూపంలో కానీ మళ్ళీ అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ప్రింట్ తీసుకొని మీ మండపం దగ్గర స్టిక్ కూడా చేసుకోవచ్చు, చదవచ్చు, చదివి వినిపించవచ్చు కూడా. మొత్తం మీద ఏంటంటే హిందూ సనాతన ధర్మాన్ని బ్రతికించేటట్టే మన మండపాలు నిర్వహణ చేయాలి. మన ధర్మాన్ని మన పద్ధతులు మనమే పాడు చేసుకోవద్దు అని చెప్పేసే ఉద్దేశంతో ఈ నియమాలు చెప్పడం జరిగింది. ఇంకా చాలా కూడా రాయొచ్చు, ఇంకా రెండు పేజీలు కూడా, కానీ ఇప్పటికే చాలా అవుతుందని చెప్పేసి కుదించి రాయడం జరిగింది. కాబట్టి మంచిగా అమ్మవారి నవరాత్రులు జరపండి. అందరికీ జై శ్రీరామ్.